Hello viewers, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ లస్సీ చేద్దామండి. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూల్ కూల్గా లస్సీ చేసేద్దాం. లస్సీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కుండ పెరుగు తీసుకున్నాను, ఒక కప్పు చక్కెర తీసుకున్నాను, కూలింగ్ వాటర్ తీసుకోవాలి. ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను స్కిప్ చేస్తున్నాను, మీకు కావాలంటే వేసుకోండి. బ్లెండర్ తీసుకున్నాను. బ్లెండర్లో ఇప్పుడు పెరుగు వేసేద్దాం. కుండ పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసేసాను కదా, ఇప్పుడు షుగర్ వేసుకుందాం. వన్ కప్ షుగర్ వేసుకోవాలి. దాన్ని ఒకసారి బ్లెండ్ చేద్దాం. ఒకసారి బ్లెండ్ చేసాను. ఇప్పుడు కూల్ వాటర్ వేసుకుందాం. కూల్ వాటర్ వన్ గ్లాస్ వేసుకోవచ్చు. మనం తీసుకున్న కార్డ్ క్వాంటిటీని బట్టి కూల్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేద్దాం. గ్రైండ్ చేసానండి. ఇప్పుడు సర్వ్ చేసేద్దాం. కుండ తీసుకొని కుండలో సర్వ్ చేసేస్తున్నాను నేను. మీరు కావాలంటే గ్లాస్లో సర్వ్ చేసేయండి. కొంచెం కిస్మిస్ వేస్తున్నాం దానిపైన. అవి ఉండట్లేదు, లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఓకే అండి, సర్వ్ చేసేసాము. రెసిపీ కంప్లీట్ అయింది. మీకు కానీ లస్సీ చే నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హాట్ సమ్మర్లో కూల్ కూల్ లస్సీ తాగి ఎంజాయ్ చేయండి. Okay, bye friends.